ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
మందు బాబులకు గుడ్ న్యూస్, హ్యాంగ్ ఓవర్ కి బిగ్ సొల్యూషన్. ఈ రోజుల్లో ఆల్కహాలిక్ డ్రింక్స్ తాగడం కామన్ అయిపోయింది. సోషల్ డ్రింకింగ్ పేరుతో చాలా మంది బీర్లు, మందు తాగుతున్నారు. అయితే ఈ డ్రింక్స్ అతిగా తాగితే హ్యాంగ్ ఓవర్ బారిన పడటం సహజం. ఆల్కహాల్ కంటెంట్ ఓవర్ అయితే అది శరీరాన్ని డీహైడ్రేట్ చేసి తలనొప్పి, వికారం వంటి లక్షణాలు కలిగిస్తుంది. ఆ సమయంలో చాలా మంది వాటర్ తాగుతూ శరీరాన్ని హైడ్రేట్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల హ్యాంగ్ ఓవర్ నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అయితే కొందరిలో ఈ టెక్నిక్ అనుకున్నంత ప్రభావం చూపదు. ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనక ఉన్న కారణాలు ఏంటి? ఈ గుట్టు విప్పడానికి ఇటీవల ఒక అధ్యయనం జరిగింది. దీనిలో ఏం తేలిందో ఇప్పుడు తెలుసుకుందాం. నెదర్లాండ్స్లోని ఉచ్రెస్ట్ యూనివర్సిటీ ఇటీవల ఓ స్టడీ నిర్వహించింది. హ్యాంగ్ ఓవర్ స్వభావం, నీటి పరిమితులపై ఇది కొత్త సమాచారాన్ని వెలుగులోకి తెచ్చింది. పరిశోధనలో భాగంగా నిద్రవేళకు ముందు నీరు తాగిన వారు, తాగని వారి మధ్య హ్యాంగ్ ఓవర్ లక్షణాలను పోల్చి చూశారు. వాటర్ తాగే వారిలో డీహైడ్రేషన్ ఫీలింగ్ తక్కువ ఉన్నప్పటికీ ఈ రెండు వర్గాల వారు ఒకే స్థాయిలో తలనొప్పి, వికారం, అలసటను అనుభవించారు. అంటే హ్యాంగ్ ఓవర్కు డీహైడ్రేషన్ మాత్రమే ప్రధాన కారకం కాదని ఈ అధ్యయనం సూచిస్తోంది. డీహైడ్రేషన్ కారణంగా శరీరంలో నీరు, ఎలక్ట్రోలైట్స్ లోటుకు దారితీస్తుంది. హ్యాంగ్ ఓవర్కు ఇది కొంత కారణమైనప్పటికీ అసలైన ఇబ్బంది ఆక్సీకరణ ఒత్తిడి, ఆల్కహాల్కు శరీరం ప్రతిస్పందన నుంచి వస్తుందని స్టడీ పేర్కొంది. అందుకే ఆల్కహాల్ తాగినప్పుడు వాటర్ తాగినా హ్యాంగ్ ఓవర్ తగ్గడం లేదని పరిశోధకులు నిర్ధారించారు. హ్యాంగ్ ఓవర్ అనేది ఆల్కహాల్ మెటబాలిజం ప్రభావాలు, డీహైడ్రేషన్ సమ్మేళన ఫలితమని, హ్యాంగ్ ఓవర్ లక్షణాల్లో డీహైడ్రేషన్ అనేది ఒక అంశం మాత్రమేనని రీసెర్చర్లు తేల్చారు. అదే ప్రధాన కారణం కాదని స్టడీలో పాల్గొన్న రివ్యూ వ్యవస్థాపకుడు, chief medical officer doctor Jani Parwani వివరించినట్లు New York post తన కథనంలో పేర్కొంది. Study main lead doctor Joris Webster కూడా ఇదే విషయాన్ని నొక్కి చెప్పారు. మందు తాగినప్పుడు నీరు తాగితే కేవలం నోరు పొడిబారటం, దాహం నుంచి ఉపశమనం మాత్రమే కలుగుతుందని, తలనొప్పి, వికారం వంటి ఇబ్బందికర లక్షణాలు తగ్గవని ఆయన స్పష్టం చేశారు. ఆల్కహాల్ డ్రింక్ తాగిన తరువాత నీరు తాగితే హ్యాంగ్ ఓవర్ దూరం కాదు. రోజులో తాగే నీటి పరిమాణంలో మార్పులు చేసిన హ్యాంగ్ ఓవర్ ఎఫెక్ట్ మారదని స్టడీ స్పష్టం చేసింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే హ్యాంగ్ ఓవర్ను మీరు నయం చేస్తుంది అనడానికి ఇప్పటి వరకు ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లభించలేదు. అలాగే మార్కెట్లో అందుబాటులో ఉన్న చికిత్సలు హ్యాంగ్ ఓవర్ను పూర్తిగా నిరోధించడం లేదా నయం చేసినట్లు నిరూపితం కాలేదు. అయితే దీనికి ఒకే ఒక మార్గం ఉంది. హ్యాంగ్ ఓవర్ బాధ తప్పించుకోవాలి అంటే ఆల్కహాల్కు దూరంగా ఉండడమే సరైన మార్గమని స్టడీ పేర్కొంది.